పేరు లకే బాబురావు, మా నాన్నగారి పేరు లకే బొంజుబాబు, మా అమ్మగారి పేరు లకే రత్నాలమ్మ. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం జీకే వీధి మండలం దేవరపల్లి గ్రామ పంచాయతీ చెందిన మారుమూల ట్రైబల్ విలేజ్. నేను ఈ స్టేజ్ మీద ఎక్కి మాట్లాడుతున్నానంటే ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, అలాగే హోంశాఖ మంత్రి వర్యులు దయవలన. ఎందువలన అంటే ఎప్పుడో అర్ధంతంగా ఆగిపోయిన ఈ నోటిఫికేషన్ ని ఫుల్ఫిల్ చేసి మాకు ఒక నూతన ఉత్సాహాన్ని పొందించి మా జీవితాలకి వెలుగులు నింపిన సీఎం సార్కి, అలాగే డిప్యూటీ సీఎం సార్కి, అలాగే హోంశాఖ మంత్రి వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. మీరు చూస్తే బాగా చదువుకున్నాడు, బీటెక్ చేశాడు. చేసిన తర్వాత అవుట్ సోర్సింగ్ పని కూడా మీరు చూశారు. కాఫీ గింజలన్నీ కూడా ఎక్కడికక్కడ పనిచేసే పరిస్థితికి వచ్చాడు. పట్టుదల వదిలిపెట్టలేదు, ఉడుం పట్టుబట్టాడు. ఈ రోజు నచ్చిన ఉద్యోగం పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. ఇది ప్రారంభం మాత్రం, ఇక్కడి నుంచి శుభారంభమే. మళ్ళీ నువ్వు పోలీసు ఉద్యోగం కానీ ఏ ఉద్యోగమైనా ఉన్నత స్థాయికి రావాలి. వస్తావా? నమ్మకమేనా? డెఫినెట్ గా.
నాకు ఇంతటి ప్రోత్సహిస్తున్నటువంటి రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే హోంశాఖ మంత్రి వాళ్ళు అనిత గారికి నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.
ఏమా, నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఉద్యోగం వచ్చినా ప్రజల్ని మర్చిపోలా. మా ఊర్లో రోడ్డు సమస్య ఉంది సార్, అది పరిష్కారం చేయమని అడిగాడు. అది నిజమైన వ్యక్తిత్వం, మంచి మనసు. పక్కనే మా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. బాబురావు గ్రామానికి రోడ్డు వేయించే బాధ్యత డిప్యూటీ సీఎం గారు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.